వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అంజు తన రూమ్లో వాళ్ళ అమ్మ ఫోటో, ఆరు ఫోటో చూసుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే రూమ్లోకి అమ్ము, ఆనంద్, ఆకాష్ ముగ్గురు వస్తారనమాట. ఇకప్పుడు అంజు ఇలా అంటూ ఉంటుంది, అమ్ము అమ్మకి మనమంటేనే అందరికన్నా ఎక్కువ ఇష్టం కదా అనగానే అవును అంజు అని చెప్పి అమ్ము అంటుంది. అప్పుడిక అంజు వాళ్ళ ముగ్గురితో ఇలా అంటూ ఉంటుంది, మనమంటే ఎక్కువ ఇష్టం ఉన్నప్పుడు అమ్మ మనకి కనిపించాలి, మనతో మాట్లాడాలి, కానీ ఆ మిస్ అమ్మకి కనిపించింది అని చెప్పి అనగానే ఇక ఆ ముగ్గురు షాక్ అవుతారు. అప్పుడు అమ్మ ఇలా అంటుంది, ఏంటి మిస్ అమ్మకి అమ్మ కనిపించిందా అని చెప్పి అంటూ ఉంటే ఇటు ఆనంద్ ఆకాష్ కూడా అలా ఎలా possible, how is it possible, అలా అవనే అవ్వదు అని చెప్పి అంటూ ఉంటారు ఆనంద్ ఆకాష్లు కూడా. ఇక అప్పుడే మిస్ అమ్మ ఇటు పిల్లల రూమ్లోకి వస్తూ ఉంటుంది. ఇటు అంజు అంటూ ఉంటుంది అటు అమ్మ వాళ్ళతోని, ఇప్పుడే నేను వెళ్ళి మిస్ అమ్మతో మీకు చెప్పిస్తాను అని చెప్పి ఇక వెళ్ళబోతూ ఉంటే అప్పుడే ఇక మిస్ అమ్మ రావడంతో మిస్ అమ్మ ఇందాక కింద ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే కింద ఇందాక పక్కింటి అక్కతో మాట్లాడుతున్నాను అని చెప్పి మిస్ అమ్మ చెప్పడంతో అప్పుడు అంజు అంటుంది, కాదు నువ్వు మాట్లాడుతుంది మా అమ్మతో అని చెప్పి ఇక అలా చెప్పగానే షాక్ అయిపోతుందన్నమాట మిస్ అమ్మ. మరి అంజు తన చేతిలో ఉన్న ఆరు ఫోటో చూపిస్తుందా లేదా మిస్ అమ్మకి కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము.